గురజాల పట్టణంలో ఎక్సైజ్ కార్యాలయం వద్ద వైసీపీ నాయకులు నకిలీ మద్యంపై నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ రాష్ట్ర కౌన్సిల్ నెంబర్ కొమ్మినేని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో నకిలీ మద్యంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నకిలీ మద్యంపై నిరసన వ్యక్తం చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అనంతరం గురజాల ఎక్సైజ్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమాల్లో dachepali, గురజాల మండల వైసీపీ ముఖ్య నాయకులతో పాటు వైసీపీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు సిద్ధాడపు గాంధీ, మాజీ జెడ్పీటీసీ ములగండ్ల ప్రకాష్ రెడ్డి, కోట కృష్ణ, ఎంపీపీ కందుల జాను, జాకీర్ హుసేన్, ఎంపీపీ చలమయ్య, కర్రాచన కోటేశ్వరరావు, కొమ్మినేని రవిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
నియంత్రించాలి కల్తీ మద్యాన్ని, నియంత్రించాలి కల్తీ మద్యాన్ని, కాపాడాలి పేదవాళ్ళ ప్రాణాలని, కాపాడాలి.
అక్రమ మద్యాన్ని, అక్రమ మద్యాన్ని, అక్రమ మద్యాన్ని, పేదల ప్రాణాల్ని, పేదల ప్రాణాల్ని. Down down C M, down down C M. జై jagan, జై jagan.
ప్రభుత్వం కూటకి కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అక్రమ మద్యం, నకిలీ మద్యం అంతా కూడా రాష్ట్రం మొత్తం విచ్చలవిడిగా ప్రవహిస్తూ ఉన్నది. దీనికి ముఖ్య కారకులు ముఖేష్ కుమార్ మీనా గారు. ఆయన గతంలో ఎలక్షన్ ముందు ఎలక్షన్ కమిషనర్గా మనకి పనిచేశారు. ఈవీఎంలు ట్యాపరింగ్గా చేసినటువంటి ఆరోపణలు కూడా ఆయన మీద ఉన్నాయి. మళ్ళీ ఆయన తీసుకొచ్చి ప్రిన్సిపల్ సెక్రటరీ కట్టబెట్టి ఈ యొక్క నకిలీ మద్యానికి ఆయన్ని సిండికేట్గా ఏర్పరిచి ఆయనకి బాధ్యతలు అప్పజేయడం జరిగింది. వీళ్ళు ఈ విధంగా రాష్ట్రం మొత్తం కూడా డబ్బు దోసుకోవడమే కాదు, పేద ప్రజల ప్రాణాలు హరిస్తూ ఉన్నారు. మరి ఎటు వైసీపీకి వేసేది పేదలే కాబట్టి ఓట్లు, వాళ్ళ ప్రాణాలు ఈ విధంగా తీద్దామని వాళ్ళు అనుకున్నారో ఏమో. ఈ విధంగా వాళ్ళు నకిలీ మద్యం తయారు చేసి పేదలకి ఎంటగడతా ఉన్నారు. పేదల సొమ్ము తింటమే కాకుండా వాళ్ళ ప్రాణాలు హరించేటట్టు ఉన్నారు. కాబట్టి ఇప్పుడైనా సరే ఆ మీనా ముఖేష్ కుమార్ మీనాని సస్పెండ్ చేసి సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మమ్మల్ని భయపెడుతున్నారు, మేము ఏం చేయాలంటారు. అలాగనే రాష్ట్రం మొత్తం కూడా అదే నడుస్తుంది. కాబట్టి ఈ అక్రమ మద్యం అరికట్టాలి. ఈ వరుస మరణాలు కూడా ఈ మధ్య జరిగినాయి, అన్నీ పేదలే, చీపు లిక్కర్ దాకా చనిపోయారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ అక్రమ లిక్కర్ వల్ల ఎక్కువగా బలైపోయేది కూడా పేదలే. కాబట్టి పేదలంటే ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అక్రమ మద్యం మీద విచారణ జరిపించాలి. వాళ్ళు ఏదో సిట్ అన్నారు, ఏముండదు సిట్టు, ఆయన సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. chandrababu నాయుడు గారు వేస్తారు, తీస్తారు, అయిపోతుంది. కాబట్టి ఒక స్వతంత్ర సంస్థ కానీ ఒక సిబిఐతో కానీ ఎంక్వైరీ చేయించాలి. ముఖేష్ కుమార్ ముఖేష్ కుమార్ మీనాని ఎట్టి పరిస్థితుల్లో కూడా సస్పెండ్ చేయాలి. అతను అవినీతి ఐఏఎస్ ఆఫీసర్, ఎట్టి పరిస్థితుల్లో కూడా అతని కెరీర్ మొత్తం కూడా అవినీతితో కూడుకుంది, పైరవీకారుడు ఒక రకంగా చెప్పాలంటే. అట్లాంటి వ్యక్తిని ప్రిన్సిపల్ సెక్రటరీ పెట్టుకొని అధిక ఆదాయ మార్గం కోసం ఇవన్నీ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ పేదలంతా కూడా కలిసి వచ్చి ఈ అక్రమ మద్య మద్యానికి సంబంధించి కూడా నిరసన కార్యక్రమాలు అందరూ సపోర్ట్ చేసి రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అక్రమ మద్యం లేకుండా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పేద ప్రజ పేద ప్రజల ప్రాణాలని ఈ ఉమ్మడిగా ప్రభుత్వం నలికి నకిలీ మద్యం తయారు చేస్తూ పేద ప్రజల ప్రాణాలని అన్యాయంగా హరిస్తూ ఉన్నది. అందుకోసం అని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యంపై ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గురజాల ఎక్సైజ్ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నకిలీ మద్యం ఏదైతే ఉందో అరికట్టాల్సిందే. ఎవరైతే ఉన్నారో దీని దీనిలో ఉన్నటువంటి నిందితులు, అది chandrababu కావచ్చు, లోకేష్ కావచ్చు, దానికి సంబంధించిన మినిస్టర్లు కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళ మీద.
మొన్న జరిగిన కల్తీ మద్యం మీద ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి రిప్రజెంట్స్గా ఇవ్వటానికి వచ్చిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అలాగే మీడియా మిత్రులకు అందరికీ ముందుగా ధన్యవాదాలు. అయ్యా ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు, ఏదైతే కల్తీ మద్యం మీద నిన్న సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టావు, ప్రెస్ మీట్ ఏ విధంగా ఉందంటే మే మీరు పెద్దోళ్ళు, మేము మాట్లాడే స్థాయి కూడా కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఆ రకంగా ఉంది మీ ప్రెస్ మీటు. సిట్టు సిట్ అనే వాళ్ళని ఎవరిని వేశారు? ఐదుగురు ఆరుగురు కమిటీల పేర్లు చెప్పావు. ఎక్కడున్నారు ఆ కమిటీ పేర్లు? ఏదైతే మద్యం కుంభకోణం జరిగిందో, ఏదైతే మద్యం కల్తీ మద్యం తయారైతుందో దానికి అండదండలుగా ఉండే వాళ్ళని ఈరోజు సిట్టు అధికారులుగా.
లేదు. ఏది ఏమైనా ఈ అక్రమ మద్యాన్ని అరికట్టాలి, దీంట్లో ఉన్న దోషుల్ని కఠినంగా శిక్షించాలి. అధికారులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరున్నా సరే డిపార్ట్మెంట్ వారు లోతుగా ఎంక్వైరీ చేసి ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా కూడా అక్రమ మద్యాన్ని వెలికితీసి చట్టపరమైన చర్యలు తీసుకొని పేదల ప్రాణాలు కాపాడే వరకు కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పోరాడుతూనే ఉంటాం. ఎందాకైనా పోరాడతాం. ఆనాడు ప్రభుత్వ పరంగా మద్యం అమ్ముతుంటే మీరు అది చేశారు ఇది చేశారు అన్నారు. ఈ మధ్య అందుకైనా మీ ప్రైవేట్ వాళ్ళు వాడుకుంది, ప్రైవేట్ ఆటలు పెట్టింది మీ మంత్రులు ఎమ్మెల్యేలు దోచుకోవడానికి దాచుకోవడానికి. కనుక కార్యకర్తలు అందరూ కూడా jagan రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఎక్సైజ్ ఆఫీసుల దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. చట్టపరమైన చర్యలు తీసుకుంటారని, ఈ యొక్క అక్రమాలని అరికడతారని తెలియజేస్తున్నాం.